Hello everyone, welcome back to our YouTube channel Friendly Food and Vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో నా favourite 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 curry chinthachiguru thalimpu. అసలు నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. ఈరోజు చింతచిగురు తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చిన్నప్పుడు ఈ చింత చిగురు కొయ్యడానికి రక్తాలే చిందించే వాళ్ళం. అసలు మీకు చింత చిగురు కొయ్యటంలో ఏమైనా మెమోరీస్ ఉంటే కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చింత చిగురు తాలింపులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట. అలాగే ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తాలింపు గింజలు ఎంత ఎక్కువ వేసుకుంటే చింత చిగురు తాలింపు టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి చింత చిగురు తాలింపులో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది వరకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసేసుకొని తాలింపుని మంచిగా వేయించుకోవాలి. తాలింపుని మాడిపోకూడదు, గుర్తుంచుకోండి. తాలింపు మాడిపోతే కర్రీ టేస్ట్ బాగోదు. తాలింపు అంతా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. చింతచిగురు తాలింపుకి ఆనియన్స్ బాగా పడతాయి అన్నమాట. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే మనకు మరీ పుల్లగా లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకున్న తర్వాత మూత తీసేసి అందులోనే రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఉల్లిపాయలన్నీ మంచిగా వేగిపోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఉల్లిపాయలన్నీ ఇలా పూర్తిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింత చిగురు యాడ్ చేసేయాలి. చింత చిగురుని డైరెక్ట్గా అలా యాడ్ చేసేయకూడదు అనమాట. కొంచెం చింత చిగురు తీసుకొని ఇలా నలుపుకుంటూ యాడ్ చేయాలి. అప్పుడు మరీ ఆకులు ఆకులుగా లేకుండా కొంచెం చింత చిగురు అనేది ఇలా మెతుక్కోవటం వల్ల మంచిగా వస్తుందన్నమాట. ఇలా మెతిపేటప్పుడు మనకి పుల్లలు ఆకులు అనేవి సపరేట్ అవుతూ ఉంటాయి. ఇలా చింత చిగురిని మెతుక్కునేటప్పుడు అందులో మనకి పుల్లలు మరీ బాగా ఎక్కువగా అనిపిస్తే వాటిని సపరేట్ చేసేసుకోవచ్చు. అలా సపరేట్ చేసుకున్నామంటే మనకి కర్రీలో మరీ పుల్లలు ఎక్కువగా లేకుండా ఆకులు ఎక్కువగా ఉంటాయి, చిగురు ఒక్కటే ఉంటుంది కాబట్టి బాగుంటుంది అనమాట. ఇలా మనం కోసేటప్పుడు ఎక్కువ చిగురే కోసం కాకపోతే ఇలా పుల్లలు ఎక్కువగా వస్తుంటాయి కదా, ఆ పుల్లల్ని ఇలా మెతిపేటప్పుడు తీసేసుకున్నామంటే బాగుంటుందన్నమాట. సేమ్ ప్రాసెస్ మామూలుగా కర్రీలో డైరెక్ట్గా అందులోనే కాదు, ఒక ప్లేట్లో ప్రిపేర్ చేసుకొని వేసేసుకోవాలి. అదేవిధంగా మిగతా చింత చిగురు మొత్తాన్ని కూడా మంచిగా మెతిపేసుకొని మూత పెట్టేసుకోవాలి, కదిపించకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకోవాలన్నమాట. అలా మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా మంచిగా మొత్తం మిక్స్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి చింత చిగురు మొత్తం మంచిగా మగ్గిపోయేంత వరకు యాడ్ చేసుకోండి. ఫ్రెష్ చింత చిగురు అయితే మామూలుగానే మగ్గిపోతుంది. ఒకవేళ కోసిన తర్వాత ఎక్కువ రోజులు పట్టి ఒక టెన్ డేస్ అట్లా ఎక్కువ రోజులు ఉందనుకోండి, అప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. అలా వాటర్ యాడ్ చేసుకొని మగ్గించుకోండి. ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో one and half tablespoons వరకు కారం యాడ్ చేసుకొని ఇదంతా మొత్తం కలిసిపోవాలి. కారం మొత్తం కర్రీలో మిక్స్ అయిపోయేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా తగ్గాయి అనిపిస్తే యాడ్ చేసుకోండి. నాకు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా పడుతుంది అనమాట. యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని మొత్తం మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి మళ్ళీ ఒక లో ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్నామంటే ఇలా పూర్తిగా మగ్గిపోవాలి చింత చిగురు. ఇలా ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మగ్గించుకున్నామంటే మన టేస్టీ టేస్టీ చింత చిగురు తాలింపు అయితే రెడీ అయిపోతుంది. ఈ చింత చిగురు తాలింపులో తాలింపు గింజలు ఎక్కువ వేసుకోవాలి, అలాగే ఎండుమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. చింత చిగురు తినడానికి ఎంత బాగుంటుందో అలాగే చెట్టు మీద నుంచి కోయటం అంత కష్టం అసలు. దాన్ని కోసేటప్పుడు కళ్ళల్లో పడుతూ ఉంటుందన్నమాట. వాటిని లాగి పట్టుకొని చేతులన్నీ ఎర్రగా అయిపోయాయి చిన్నప్పుడైతే. అలాగే కొంతమంది చెట్టు ఎక్కి కూడా కోస్తూ ఉంటారు. అలా చెట్టు ఎక్కినప్పుడు జాగ్రత్త, కొంచెమైనా స్లిప్ అయిందంటే కింద పడతారు, కాళ్ళు చేతులు నడుములు విరిగిపోతాయి. అలా కాకుండా జాగ్రత్తగా కోసుకోవాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thanks for watching.